Modi గారు ఒకటే చెప్పిండ్రు, అంబేద్కర్ గారు మళ్ళా పుట్టినా రాజ్యాంగాన్ని రద్దు చేసేది లేదు, అంబేద్కర్ గారి ఆశయాల సాధనే ధ్యేయంగా పనిచేసే ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఇన్ని సంవత్సరాల స్వాతంత్ర భారత చరిత్రలో ఒక నరేంద్ర మోడీ గారే ఒక మహిళని, అది ఎస్టీ మహిళని రాష్ట్రపతి చేసిన, ఎస్సీని రాష్ట్రపతి చేసిన, ఒక ముస్లింని రాష్ట్రపతి చేసిన, ఈరోజు అన్ని రకాల హక్కులు కల్పించిన ఏకైక నాయకుడు, రాజ్యాంగాన్ని నమ్మిన నాయకుడు, రాజ్యాంగం కోసం పనిచేస్తున్న నాయకుడు. ఇలా అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసిర్రంటారు, గొప్పలు చెప్తారు వీళ్ళు. అదే అంబేద్కర్ని ఓడించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీని నిలబెట్టి, అదే అంబేద్కర్ని మళ్ళా ఏది భారతరత్న ఇవ్వకుండా నెహ్రూ గారు ఉన్నప్పుడు నెహ్రూ గారికే భారతరత్న ఇచ్చుకున్న చరిత్ర కాంగ్రెస్ది. అట్లాంటి వీళ్ళు మాట్లాడడానికి అర్హులు కాదు. ఇలా అంబేద్కర్కి నిజమైన వారసులు, అంబేద్కర్ కలల సాకారం చేసేటోళ్ళు. ఎందుకంటే అంబేద్కర్ గారు చెప్పిండు, ఉన్నత కులాలలో కూడా రిజర్వేషన్లు కల్పించాలా, పేదోడు ఎవరైనా పేదోడని. దాని ప్రకారం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు చేసిన వీటన్నిటి కల్పించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. అందుకని వీళ్ళందరూ ఏంటంటే ఒట్టిగా అబద్ధాల ప్రచారం, గోబెల్ ప్రచారం, ఏదో ఒకటి గుడ్డగాల్చి మీదేస్తే వాళ్ళదే కదా దులుపుకోవడం అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ జనం గమనిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ఎవ్వరు కూడా వేరే మాట మాట్లాడలే, మోడీ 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 అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క ప్రజలు కూడా రేపు ఎప్పుడు తొందరగా ఎన్నికలు వస్తాయా, మే 13 తొందరగా ఎప్పుడు వస్తుందా, అప్పుడు ఓటేయాలని ఉరుకులు పెడతా ఉన్నారు.